Welcome to Strikers Media, myself Eshwar. Mister Bachchan cinema పదిహేనో తారీఖున రిలీజ్ కాబోతుంది. దాంతోపాటు డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అవుతుంది పూరి జగన్నాథ్ రామ్ కాంబినేషన్లో. సో ఇస్మార్ట్ శంకర్ తర్వాత దీని మీద కాస్త ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాంతో పరంగా ఒక డబ్బింగ్ మూవీ కూడా వస్తుంది తంగలాన్ విక్రమ్ గారిది. సో ఈ మూడు సినిమాలు ఈ ఆగస్ట్లో రిలీజ్ అవబోతున్నాయి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న. సో ఒకసారి మనం మిస్టర్ బచ్చన్ తాలూకు ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది, ఎందుకంటే గతంలో ధమాకా తర్వాత రిలీజ్ అయినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిసప్పాయింట్ చేశాయి రవితేజ గారి సినిమాలు. సో ఈసారి కంబ్యాక్ ఇస్తారు రవణ అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. కానీ బిజినెస్ మాత్రం చాలా బాగా జరిగింది because of Harish Shankar and Ravi Teja గారి కాంబినేషన్ అయినప్పటికీ. సో దానికి ముందు ఆయన వాళ్ళు చేసినటువంటి సినిమా మిరపకాయ. సో మిరపకాయ అంటే ఒక మంచి రీమేక్ సినిమాని బ్లాక్ బస్టర్గా ఎలా మార్చాలో హరీష్ శంకర్ గారి కంటే నాకు తెలిసి ఇండస్ట్రీలో ఎవరికి బాగా తెలియదు. సో మనకి అటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. గతంలో ఆయన గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ కొట్టారు. దాని తర్వాత గద్దలకొండ గణేష్ వరుణ్ తేజ్ గారితో బ్లాక్ బస్టర్ కొట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా గత సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ కూడా రవితేజ గారి మిస్టర్ బచ్చన్ సినిమా తాలూకు ప్రీ రిలీజ్ బిజినెస్ ఎలా ఉందో ఏరియా వైజ్గా ఏపీ తెలంగాణలో ఒకసారి మనం చూస్తే, నైజాం వచ్చేసి పదకొండు కోట్ల యాభై లక్షలు, సీడెడ్ వచ్చేసి నాలుగు కోట్లు, ఆంధ్ర వచ్చేసి పదకొండు కోట్ల యాభై లక్షలు. ఇలా ఓవరాల్గా ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఇరవై ఎనిమిది కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. So Karnataka plus rest of India చూసుకుంటే రెండు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఓవర్సీస్లో అంటే యూఎస్లో ఆ ఓవర్సీస్ మార్కెట్లో రెండు కోట్లు జరిగింది. టోటల్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే ముప్పై ఒక్క కోట్ల వరకు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరుపుకుంది. సో బ్రేక్ ఈవెన్ అవ్వాలి అని అంటే బిజినెస్ కంటే ఒక కోటి ఎక్స్ట్రా కలెక్ట్ చేయాల్సి వస్తుంది. సో ముప్పై ఒక్క కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది కాబట్టి ముప్పై రెండు కోట్లు కలెక్ట్ చేస్తే ఈ సినిమా సూపర్ హిట్ అయినట్టే. సో ఒక్క పాజిటివ్ టాక్ చాలు, రవణ కొడితే ఎలా ఉంటుందో ధమాకాతో చూసాం. సో ఈసారి కూడా మన ముందుకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మిస్టర్ బచ్చన్ అనే సినిమాతో పవర్ఫుల్ డైరెక్టర్ హరీష్ శంకర్ గారి కాంబినేషన్లో వచ్చేస్తున్నారు రవితేజ గారు.